Hello foodies, welcome to our channel Gayatri vlogs. వీటిని ఎప్పుడైనా ట్రై చేశారా? పోనీ చూసారా? ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయాల్సిన ఐటము. హెల్తీ ఫుడ్ కూడా, టేస్ట్ కూడా అంతే ఉంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే రీసెంట్గా కోనసీమలో ఉన్న ర్యాలీకి అయితే వెళ్ళామండి. ర్యాలీలో అక్కడైతే తీసుకున్నాం. కోనసీమలో అయితే తీసుకున్నాం అనమాట. ఇవి వీటిని పిచ్చుక గూళ్ళు అంటారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సింపుల్ కూడా, ఈజీ ప్రాసెస్. నేను ఎలా చేశానో ఏంటో మీరు కూడా ఒకసారి అయితే చూసేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందైతే వీటిని రెసిపీ ఎలాగో ఏంటో చూద్దాము. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే బాగా మరగనివ్వండి. ఇవి మిల్క్ బాగా మరిగిన తర్వాత అయితేనే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక హాఫ్ లీటర్ పాలు ఒక పావు లీటర్ వరకు బాగా మరిగించుకొని, అది మీకు ఎంత పంచదార కావాలో అంత పంచదార వేసుకొని, మిల్క్ అయితే ఇలా ఉండాలండి. చూసుకుంటే ఇలాగ చిక్కగా కాదు, పలచగా కాదు, అలా ఉండాలి. ఉన్న తర్వాత మీకు పిచ్చుక గూళ్ళు ఉన్నాయి చూసారా, అవి నార్మల్గానైనా తినచ్చు, లేకపోతే ఆ పిచ్చుక గూళ్ళన్నీ ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకొని ఇలాగ బాగా వేడిగా కాదు చల్లగా కాదు పాలు ఇలాగ పోసుకొని చక్కగా మనం పైన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే డ్రై ఫ్రూట్స్ అవి ఏమీ వేయలేదు, నార్మల్గానే పాలైతే గోరువెచ్చని పాలైతే వేసుకున్నాను. అవి నానిన తర్వాత అయితే టేస్ట్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు నమ్మరు, మీరే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎలా చేశారో ఏంటో కామెంట్ కూడా చేయండి. టేస్ట్ అయితే చాలా బాగొచ్చింది. వీడియో నచ్చిందా అయితే చిన్న లైక్, కొంచెం సబ్స్క్రైబ్ అందరికీ.